ఈ మాసంలో మాఘ పౌర్ణమి చాలా మంచి రోజు. ఈశ్వరుని అర్ధాంగి సతీదేవి జన్మించిన రోజు. మాఘమాసానికి పరిపోషకుడు మాధవుడు. అసలు మాధవుడు అంటే అర్థం తెలుసా? మా అంటే మహాలక్ష్మి, ధవుడు అంటే భర్త. మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం అంటారు. అందుకే శ్రీ మహాలక్ష్మి కూడా ఈ మాసాన్ని ఎంతగానో ఇష్టపడుతుంది. మాఘమాసంలో అన్ని రోజుల్లో స్నానం చేయడానికి అవకాశం లేకపోయినా పాడ్యమి, విదియ, తదియ తిథుల్లో స్నానం చేసి మళ్లీ త్రయోదశి, చతుర్దశి, మాఘ పౌర్ణమి తిథులలో కూడా స్నానం చేయాలి అంటారు. ముఖ్యంగా మాఘమాసంలో పౌర్ణమి నాడు స్నానం చేయాలి. అరుణోదయ సమయంలో నారాయణ పాద పద్మాలను ధ్యానిస్తూ స్నానం చేసిన వారు దేవతల చేత సైతం పూజింపబడతారని అంటారు. ఈరోజు లక్ష్మీనారాయణులను పూజించాలి. మాఘ పౌర్ణమి నాడు ఈ క్రింద చెప్పబడిన దానాలు చేస్తే సర్వదేవతానుగ్రహం కలుగుతుంది అంటారు. ఈరోజు చేసే దానాలు భక్తులకు ఎంతో మంచి చేస్తాయి అంటారు. బీదవారికి భోజనం పెట్టడం వల్ల మీ ఇల్లు సిరి సంపదలతో తలతూగుతుంది అంటారు. శని ప్రభావం ఉన్నవారైతే ఆ రోజు పాదరక్షలు అంటే చెప్పులు దానం చేయాలి అంటారు. గొడుగు దానం చేస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి అంటారు. అమ్మవారికి కుంకుమార్చన జరిపితే సౌభాగ్యం లభిస్తుందని కూడా అంటారు. అలాగే చంద్రగ్రహ ప్రభావం వల్ల సమస్యలు ఎదుర్కొంటున్నవారు ఈ రోజున ఎవరికైనా వస్త్రదానం చేస్తే మీకు ఉన్న చంద్రగ్రహ పీడలన్నీ తొలగిపోతాయి అంటారు. అలాగే కుజప్రభావం ఉన్నవారు ఈరోజు ఎర్రటి వస్త్రాలు దానం చేయాలి అంటారు. కందిపప్పు గాని ఎర్రపప్పు కాని దానం చేయాలి. ఈరోజు బీద విద్యార్థులకు పుస్తకాలను పంచిపెట్టడం ద్వారా మీ ఇంటిల్లిపాదికి కూడా చాలా మంచి జరుగుతుంది అంటుంటారు. అలాగే చదువుకునే పిల్లలకు విద్యాబుద్ధులు సిద్ధిస్తాయని కూడా అంటారు. అలాగే ఎవరికైతే రాహుకేతు దోషాలున్నాయో అలాంటివారు తేనెను, ఖర్జూరాన్ని దానం చేయాలి అంటుంటారు. ఇలా మాఘ పౌర్ణమి రోజున సతీదేవి పూజ చేసుకుని అమ్మ దీవెనలు తీసుకుంటారని ఆశిస్తూ.